Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు. తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బార్ అసోసియేషన్ అధ్యక్షులు దూలం వెంకట విజయకుమార్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బాబు జగ్జీవన్ రామ్ జీవితం ఆదర్శంగా తీసుకోవాలని, ఆయన కేంద్రంలో ఏ మంత్రిత్వ శాఖ నిర్వహించినా ఆ పదవికి వన్నె తెచ్చిన వ్యక్తి అని కొనియాడారు. ఆయన తెచ్చిన సంస్కరణలు నేడు సమాజానికి ఆదర్శంగా ఉన్నాయని అన్నారు. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏపీపీ సిరిగినీడి విజయకృష్ణ, సీనియర్ న్యాయవాదులు గొల్లపూడి ద్వారకానాథ్, D Dharmaraju, Kandavalli Maniraju, L Raju, M Udaya Bhaskar, M Satyavani తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కె అప్పిరెడ్డి, ఉపాధ్యక్షులు కంకట శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి మల్లిడి గీతారెడ్డి, జాయింట్ సెక్రటరీ ఈడ ఫరోత్ బాబు, కోశాధికారి P Ratnadeep, library secretary Madda Srinubabu, cultural and sports secretary Narayanaswamy, కార్యవర్గ సభ్యులు SV Ramakrishna, T Lokeswararao, PV Satyanarayana, SK Sandhani Basha, M Gopalarao, senior న్యాయవాదులు G Durgadevi, Thota Rambabu, Jagadish, P Parameswararao, Jalaparthi Suresh Babu, DNS Ravi Prasad, Gajendra Srinivas, Gogulamanda Babji, Kankata Naveen Babu తదితర న్యాయవాదులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.